హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో జొన్న సంకటి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు జొన్నలు వేసుకొని దీన్ని పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు రేపు మధ్యాహ్నం చేసుకోవాలి అనుకుంటే ఈరోజు నైటే నానబెట్టుకోండి, అప్పుడు మీకు సరిపోతుంది టైం. ఇలా నానిన ఈ జొన్నల్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నాకు త్రీ బై ఫోర్త్ కప్పు వరకు అయింది రవ్వ. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో వాటర్ మెజర్మెంట్ చేసుకోవాలి. దీన్ని ఒక కుక్కర్లో వేసుకొని నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. దీనిలో పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి. జొన్నలో జొన్న రవ్వలో సాల్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది. కుక్కర్ మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్లు రానివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే నాకు జొన్న జావ అంటారు కదా, కొంచెం ఆ టైప్లో ఉంది. ఇప్పుడు దీన్ని మరొక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసి దీన్ని లో ఫ్లేమ్లోనే దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే కదుపుతూ ఉడికించుకోవాలి అడగంటకుండా. చూస్తున్నారు కదా, చాలా వరకు దగ్గర పడింది. ఇక్కడ కూడా లూజ్గా అనిపించింది, కానీ చల్లగా అయిన తర్వాత ముద్దలాగా వచ్చేస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పక్కన బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ తడి చేసుకుంటూ మరొక బౌల్లో దీన్ని ఈ సంగటిని వేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా జొన్న సంకటి అయితే రెడీ అయిపోయింది. ఇది mutton gravy or chicken gravy దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to my channel.